ఎర్ర జెండు ఎర్ర జెండు ఎన్నియలో, ఎర్రెర్రని జెండలు ఎన్నియలో, ఊరు ఆడ అరే ఊరు ఆడ ఎర్ర కార్లని మన సైపన్న ఛానల్లో క్యూ కడుతున్నాయో. అందరికీ నమస్తే, అస్సలం వాలేకుం, welcome to Saif Cars World. నా గుడ్ ఆఫ్టర్నూన్, నా యోడ ఫ్యామిలీ అందరికి గుడ్ ఆఫ్టర్నూన్. ఏదోతనా భోజనాలు అయినా మనమైతే ఇంకా తినలే, మటన్ తీసుకొచ్చినాం, వండుతురు. ఈలో మన థర్డ్ వీడియో అయిపోతుంది, మళ్ళీ తిందాం. బట్ వీడియోలోకి వెళ్దాం, లేట్ చేయకుండా స్క్రీన్ చూడవచ్చు. మనకు హైదరాబాద్ నుండి ఎర్రకారు రాగానే మనం ఎర్ర జెండా పాట పాడతాం, తెలుసుగా మీకు. హైదరాబాద్ నుండి మనకు two thousand thirteen Maruti Ritz V X I model two thousand thirteen petrol variant single owner car అన్న. ఫిఫ్టీ నైన్ థౌసండ్ మాత్రమే రన్ అయింది, జెన్యున్ రీడింగ్ అంటున్నారు. Company paint, non accident, one two piece touch-ups అయినాయి, ఓన్లీ స్క్రాచెస్ వల్ల పెయింట్ టచ్అప్ చేసినారు. సిక్స్టీ సెవెంటీ పర్సెంట్ టైర్స్ ఉన్నాయి, లోపల లెదర్ సీటింగ్ ఉంది, మ్యూజిక్ సిస్టమ్ ఉంది, ఏసీ చిల్డ్ ఉంది, సెంట్రల్ లాకింగ్ ఉంది. ఓకేనా? Two thousand thirteen two thousand twenty eight వరకు ఆర్సీ వ్యాలిడ్ ఉంది, ఇన్సూరెన్స్ వ్యాలిడ్ లేదు. ఓకేనా? కార్ అయితే టోటల్ పర్ఫెక్ట్ ఉంది. దీని ప్రైస్ టూ థర్టీ కానీ టూ ట్వంటీ అన్నారు. మనమైతే two lakh thirteen thousand five hundred, దాంట్లో కూడా స్లైట్లీ నెగోషియబుల్ ఇవ్వాలని చెప్పినాం. డన్. రెండు లక్షల పదమూడు వేల ఐదు వందల్లో తగ్గింపు ఉంది. తగ్గింపు అన్నది మీరు కార్ దగ్గరికి వెళ్ళి complete engine, body, suspension, total everything check చేసుకొని ఫైనల్ చేసుకోండి. రెండు లక్షల పదమూడు వేల ఐదు వందల్లో తగ్గింపు ఉంది. Maruti Ritz V X I petrol variant single owner car, fifty nine thousand మాత్రమే రన్ అయింది. ఓకేనా? కార్ అయితే టోటల్ పర్ఫెక్ట్ ఉంది అంటున్నారు. ఏదేమున్నా కార్ దగ్గరికి వెళ్ళి కంప్లీట్ చెక్ చేసి చూసి తీసుకోండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. మన కార్ కూడా ఏమైనా ఉంటే మన వాట్సాప్ నెంబర్ ప్లే అవుతుంటుంది, eight two four seven five zero one triple seven నెంబర్కి పిక్స్ పెట్టండి, మిడిల్ క్లాస్ వాళ్ళకి అందిద్దాం. ఇంకా కార్ అయితే ఇది, ఇంకా డీటెయిల్ చెప్తా ఉంటా. రైట్, బెస్ట్ ఆఫ్ లక్. ఏమైనా అయితే మరోసారి అందరికీ happy Sunday, enjoy day.
Maruti Ritz V X I model two thousand thirteen petrol variant single owner car. ఈ కార్ని మనకు హైదరాబాద్ నుండి పెట్టారన్న. Two thousand thirteen two thousand twenty eight వరకు ఆర్సీ వ్యాలిడ్ ఉంది. Power steering, all power window, central locking, A C chilled ఉంది. Company paint, non accident, one two piece touch-ups అయినాయి స్క్రాచెస్ వల్ల. Hundred percent non accident car అన్న. ఫిఫ్టీ నైన్ థౌసండ్ మాత్రమే రన్ అయింది, సింగిల్ ఓనర్ కార్ అంటున్నారు. ఓకేనా? కార్ అయితే ఇది. లొకేషన్ వచ్చేసి Hyderabad local. Sixty seventy percent tyres ఉన్నాయి, మ్యూజిక్ సిస్టమ్ ఉంది. ఓకేనా? బట్ పోతే లెదర్ సీటింగ్ ఉంది, ఏసీ చిల్డ్ ఉంది. Two thousand thirteen two thousand twenty eight వరకు ఆర్సీ వ్యాలిడ్ ఉంది. ఓకేనా? కార్ అయితే ఇది. లొకేషన్ వచ్చేసి హైదరాబాద్ లోకల్. ఇంట్రెస్ట్ ఉంటే కార్ దగ్గరికి వెళ్ళి complete engine, body, suspension, total everything check చేసి తీసేసుకోండి. దీని ప్రైస్ వచ్చేసి టూ ల్యాక్ థర్టీ అన్నారు, ఫైనల్గా టూ ట్వంటీ అన్నారు. మనమైతే two lakh thirteen thousand five hundred, దాంట్లో కూడా స్లైట్లీ నెగోషియబుల్ అని చెప్పినాం, ఓకే అన్నారు. రెండు లక్షల పదమూడు వేల ఐదు వందల్లో తగ్గింపు ఉంది, ఫైనల్ కాదు.
ఇంట్రెస్ట్ ఉంటే కార్ దగ్గరికి వెళ్ళి complete engine, body, suspension, total everything check చేసి తీసేసుకోండి. సెల్ఫ్ డిపాజిట్ చేసిన వాళ్ళు సీరియల్ నెంబర్ పెట్టండి. సెల్ఫ్ డిపాజిట్ చేయకుంటే వెయ్యి రూపాయలు ఫోన్పే లేదా గూగుల్ పే చేసి స్క్రీన్ షాట్ పెట్టండి, ఓనర్ నెంబర్ పెడతా. మీరు కారు కొనే వరకు మా ఛానల్లో పెట్టే ప్రతి ఒక్క కారు ఓనర్ నెంబర్ తీసుకోవచ్చు. మీరు ఎప్పుడైతే కారు కొంటారో అప్పుడు అమౌంట్ కట్ అయిపోతాయి. వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. మన కారు కూడా ఏమన్నా ఉంటే మన వాట్సాప్ నెంబర్ ప్లే అవుతుంటుంది, eight two four seven five zero one triple seven నెంబర్కి పిక్స్ పెట్టండి. కార్ అయితే సింగిల్ ఓనర్ కార్ అన్న, ఫిఫ్టీ నైన్ థౌసండ్ మాత్రమే రన్ అయింది, జెన్యున్ రీడింగ్ అంటున్నారు. ఓకేనా? Maruti Ritz V X I petrol variant అన్న, ఎయిటీన్ ప్లస్ మైలేజ్ వస్తుంది అంటున్నారు. సింగిల్ ఓనర్ కార్ ఇది. ఓకేనా? ఇంట్రెస్ట్ ఉంటే ఏమాత్రం లేట్ చేయకుండా కార్ దగ్గరికి వెళ్ళి కంప్లీట్ చెక్ చేసి చూసి తీసుకోండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. మీరు చేసే ఒక్క లైక్ వెయ్యి మందికి షేర్ అవుతుంది. కనీసం పది మంది కన్నా కార్ ఇప్పించవచ్చు. మ్యాక్సిమం మన ఛానల్లో లో బడ్జెట్ కార్లకే ఫస్ట్ ప్రిఫరెన్స్ ఇస్తాం. బిలో వన్ ల్యాక్ లోపు కార్లకే ఫస్ట్ ప్రిఫరెన్స్ ఇస్తాం. ఎందుకంటే ఇరవై వేల కాంచి నలభై వేలు, యాభై వేలు, అరవై వేలు, డెబ్బై వేలు, ఎనభై వేలలో కార్లు ఇప్పడమే Saif Cars World లక్ష్యం. ఓకేనా? కార్ అయితే ఇది చాలా క్లీన్ అండ్ నీట్గా ఉంది. Hundred percent non accident car అంటున్నారు. ఇంట్రెస్ట్ ఉంటే ఏమాత్రం లేట్ చేయకుండా కార్ దగ్గరికి వెళ్ళి కంప్లీట్ చెక్ చేసి చూసి తీసుకోండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. మీకోసం రోజుకు నాలుగు వీడియోలు పెడుతూనే ఉంటా. లో బడ్జెట్లో మిడిల్ క్లాస్లో మా అమ్మ, నాన్న, అక్క, చెల్లె, అల్లు కూడా అందరు కార్లు తిరగాలి, తగ్గేదిలే. మరోసారి అందరికీ happy Sunday, enjoy day, right right.